డిసెంబర్ నెలకు సంబంధించి ప్రాపర్టీ రికవరీ మేళ జరిగింది. ఒక కోటి ఏడు లక్షల పదిహేడు వేల ఎనిమిది వందల రూపాయలు విలువైనటువంటి సొత్తును స్వాధీనం చేసుకుని బాధితులకు అప్పగించారు విశాఖ నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్జీ గారు. అయితే ఈ పోయినటువంటి వస్తువులు ఒక్కసారి గమనిస్తే గనుక మనం మూడు వందల అరవై వరకు సెల్ ఫోన్లు, రెండు వందల తొంభై నాలుగు గ్రాముల గోల్డ్, మూడు వందల గ్రాముల సిల్వర్ ఉంది. అందులో ఏపీఎస్ఆర్టీసీ బస్సు కూడా పోయిందండి. ఇంకా ఆటో, పదిహేను మోటార్ వెహికల్స్, అలానే కొన్ని యాక్సెసరీస్ తో పాటు కొంత నగదు, లక్ష ఏడు వేల వరకు నగదు కూడా మొత్తం డిసెంబర్ నెలలో పోయినటువంటి సొత్తు విలువ. అయితే దీన్ని రికవరీ చేసి ఈ రోజు బాధితులకు అప్పగించారు. అయితే ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఎంవీపీ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన రెండు కేసులు చాలా ఇంట్రెస్టింగ్. ఒకటి ఏపీఎస్ఆర్టీసీ బస్సు పోవడం అయితే, ఇంకొకటి పక్కింటికి మీరు చాలా బాగా వంటలు చేస్తారు, మా ఇంటికి చుట్టాలు వచ్చారు, వచ్చి కొంచెం వంట చేసి హెల్ప్ చేయరా అంటూ ప్రేమగా పిలిచారు. ఆ ఇంటికి చుట్టాలుగా వచ్చిన వాళ్ళే ఈ వండడానికి వచ్చిన వారి ఇంట్లో దొంగతనానికి తెగబడ్డారు.
ఈ లోపు వెనకాతల నుంచి మెట్ల కింద దాచిందట మాకు ఆ ఇద్దరు కుర్రోళ్ళని భీమవరం నుంచి తీసుకొచ్చి అక్కడ వచ్చి కాళ్ళు కట్టేస్తున్నాడు నైలాన్ తాడుతో. కూతురే స్కెచ్, ఆ పిల్ల బీటెక్ చేసింది.
వాళ్ళు వచ్చే ముందు భీమవరం రిలయన్స్ లో ఒక రెండు నైలాన్ లోప్స్ మాస్క్స్ అన్ని కొనుక్కొచ్చారు.
మీ పేరమ్మా?
మొండు వసంత అండి.
ఎలా జరిగింది బంగారం పోవడం? ఎట్లా?
డిసెంబర్ పద్నాలుగో తారీఖు అండి. పక్కింటికి చుట్టాలు వచ్చారు శనివారం నైటు. ఆదివారం వచ్చి వాళ్ళకి కోడికూరన రాగి సంగటి చేయమని నాకు పిలిచారు. సాయంత్రం ఆరు గంటలకి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అమ్మ మేము నేను ఇంక వెళ్ళిపోతానని వండేసి ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చాక మేము వెళ్ళిపోయినప్పుడు చెప్తాం, సెండ్ ఆఫ్ ఇవ్వండి అన్నారండి. సెండ్ ఆఫ్ ఇవ్వాలంటే నేను లోపలికి వెళ్ళిపోయి నేను ఒక్కదాన్నే ఉంటాను, తలుపు గడేసుకొని లోపలే ఉంటాను, ఎప్పుడు రాను. ఆవిడ బయటికి పిలిచారండి తొమ్మిది నలభైకి. బయటికి పిలిచి తీసుకొని వచ్చి గేటు వరకు తీసుకొని వెళ్ళిపోయారు, ర్యాంప్ వరకు తీసుకొని వెళ్ళి ఆ పక్క అతనికి కారు ఉంది, కారులో ఎక్కి కూర్చున్నారు. ఈ లోపు వెనకాతల నుంచి మెట్ల కింద దాచిందట మాకు ఆ ఇద్దరు కుర్రోళ్ళని భీమవరం నుంచి తీసుకొచ్చి. ఆవిడకి అక్కడ క్యాంటీన్ నడుపుతుంది అనమాట కలెక్టర్ ఆఫీస్ దగ్గర. ఆ ఇద్దరు కుర్రోళ్ళని తీసుకొని వచ్చి వెనకాతల నుంచి సందులోంచి మా ఇంట్లోకి లోపలికి పంపించేశారు.
మీ పక్కింటి ఆవిడే?
ఎలాగో చుట్టాలు వచ్చారు పక్కింటికి.
ఓకే ఓకే.
ఆ చుట్టాలు భీమవరం నుంచి తల్లి కూతురు వచ్చారండి. వాళ్ళిద్దరూ ఆల్రెడీ ఇద్దరు కుర్రోళ్ళని తీసుకొచ్చారు ఊరు నుంచి. తీసుకొచ్చి దాసి ఉంచి ఎప్పుడు వీలు దొరుకుతుందా అని చూసి ఆదివారం పద్నాలుగో తారీఖు తొమ్మిది నలభైకి నన్ను బయటికి పిలిచి ఆ టైంలో వాళ్ళు ఇంట్లోకి లోపల, నేను బయటకు వచ్చినప్పుడు తలుపు ఇలా దగ్గర చేరేస్తానండి, లోపలికి తలుపు తీసుకొని లోపలికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి దాక్కున్నారు. నాకు తెలియదు, వెనక్కి పెట్టుకొని ఉన్నాను కదా. వాళ్ళు వెళ్ళిపోయారని తెలిసాక వీళ్ళు ఏం తెలియలేనట్టు స్టేషన్కి వెళ్ళిపోయి వెళ్ళిపోయారు వాళ్ళు స్టేషన్కి. వెళ్ళిపోయిన తర్వాత నేను హాల్లో పది నిమిషాలు ఉన్న తర్వాత బెడ్రూమ్లోకి వెళ్ళి పది నిమిషాలు ఇలా పడుకున్నాను. మనిషి కాలు దగ్గర తడివినట్టు అయిపోయిందమ్మా.
అయ్యి ఎవరో వచ్చేసారు లోపలికని నాకు తుల్లిపడి లేచి కూర్చున్నానండి. కూర్చుంటే వెంటనే ఎవరురా ఎవరురా మీరు ఎలాగొచ్చేసారురా ఈ లోపలికి, నేను తలుపు తాళాలు వేసుకునే ఉన్నాను, ఒక ఐదు నిమిషాల కదా బయటకు వచ్చాను, ఏ టైంలో మీరు దూరిపోయారు అని చెప్పేసి వాళ్ళని ఫిల్లి పట్టుకొని అడుగుతున్నానండి.
ఉమ్. ఉమ్.
ఒకడు వచ్చి కాళ్ళు కట్టేస్తున్నాడు నైలాన్ తాడుతో, ఇంకోటి వచ్చి గొంతు నోరు చేత్తో మూసేస్తున్నాడు అండి ఎడం చేత్తో.
ఉమ్.
అప్పుడు వాడు వేలు నా బొటన వేలు ఆడిది నాకు నోట్లోకి తగిలింది. వెంటనే కొరికాను వాడికి గట్టిగా.
ఉమ్.
కొరకగానే వెంటనే సడలించాడు చెయ్య. వెంటనే లేచి నిలబడిపోయి మంచం నుంచి ఆ లక్ష్మి గారు లక్ష్మి గారు దొంగ దొంగ అని పక్క వాళ్ళని పిలిచానండి.
ఉమ్.
పిలిస్తే ఇంక ఈవిడ అరుస్తుంది గట్టిగా అని చెప్పేసి తలగడతో మొహం మూసాడండి.
ఉమ్.
ఇంకొక రెండు నిమిషాలు కానీ మూస్తే నాకు ఊపిరి అందదు. ఒరే చచ్చిపోతున్నారా నొక్కేస్తున్నారు నాకు ఊపిరి అందట్లేదురా అన్నాను. చచ్చిపోయేటట్టున్నాను, ఇంకా నేను ఇంకా వీళ్ళని విజృంభిస్తే నన్ను చంపేస్తారని చెప్పేసి నేను తెలివి తప్పిపోయినట్టు కిందన పడిపోయానండి మంచం నుంచి.
ఉమ్. ఉమ్. మీరు అలా ప్లాన్ చేసుకున్నారు.
నేను అలా ప్లాన్ చేసుకొని కిందన పడిపోయాను.
ఉమ్. ఉమ్.
పడిపోగానే వెంటనే జుత్తు చేతులు వెనక్కి కాళ్ళు బొమ్మల్లా పడుకోబెట్టి కట్టేశారండి ఆ నైలాన్ తాడు కట్టేసి నోటికి కూడా గుడ్డ కట్టేశారు గట్టిగా.
ఉమ్. ఉమ్. మంచం కట్టేశారా మిమ్మల్ని? ఆ, కిందనే కిందనే.
మంచానికి కాదు కిందనే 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 జుత్తు చేతులు కాళ్ళు వెనకాతల నుంచి కట్టారు వెనక్కి.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
నోరు కూడా గట్టి కట్టేశారండి.
ఉమ్.
బీరువాలన్నీ ఎరగొట్టిన సౌండ్ సెల్ లైట్లతో చూస్తున్నారు. నాకు తెలుస్తుంది వాళ్ళు అన్నీ చక్కబెడుతున్నారని, కానీ నాకు తెలివి ఉన్నట్టు నేను కదలలే మెదలలే అనమాట.
ఉమ్. ఉమ్.
అయితే అప్పుడు వాళ్ళు ఆ బీరువాలు అవి ఎరగొట్టేసి చూశారు. బీరువాలో ఏం డబ్బు అవి లేదండి, కొంచెం వెండి ఉన్నది.
ఉమ్.
నా కాళ్ళు పట్టీలు మట్లు తీశారు, నా ఒంటి మీద బంగారం తీశారు. పది తులాలు అలాగా, ఐదు తులాలు గొలుసు, నాలుగు గాజులు, ఒక చిన్న చేను, రెండు ఉంగరాలు, పది తులాలు ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఒంటి మీదవే. ఉమ్.
అవి తీసేయడం నాకు తెలుస్తుంది కానమ్మా ఏమీ తెలియ చెయ్యలేని పరిస్థితి, చెయ్యలేని పరిస్థితి నాది.
ఏం చేయలేని నిస్సహాయ స్థితి అయిపోయింది. ఉమ్.
అలాగ ఉండిపోయాను. వెళ్ళిపోవడం తెలుస్తుంది.
ఉమ్.
మరి ఇంకా పర్సుల్లో డబ్బులు ఉన్నాయేమో చూడండి రా అని ఒకడు అన్నాడు.
ఉమ్.
అని పర్సులో వెయ్యి రూపాయలు ఉంటే ఆ డబ్బులు పట్టుకుపోయారమ్మా.
వచ్చింది ఇద్దరు.
ఇద్దరే కుర్రోళ్ళు.
ఉమ్. ఉమ్.
అది వెంటనే ఆ టేబుల్ మీద నేను తాళాలు పెడతాను హాల్లోని.
ఉమ్.
ఒరే తాళాలు తీరా అన్నాడు ఒకడు.
ఉమ్.
తాళాలు తీసి బయటికి వెళ్ళిపోయి బయటికి గడేసిరా అన్నారు.
ఉమ్.
తాళం కప్ప తాళాలు కూడా పట్టుకొని వెళ్ళిపోయారండి.
ఉమ్.
ఆ కట్టేసిన తర్వాత నాకు ఇంకా వణుకు వచ్చేసింది.
ఉమ్.
నెమ్మదిగా చేతులు నైలాన్ తాడు కదా లూజ్ చేసుకొని అలా ఇప్పేసరికి ఇరవై నిమిషాలు పట్టింది నాకు.
ఉమ్.
ఆ ఇరవై నిమిషాలు పట్టి ఇప్పుకున్న తర్వాత నేను అప్పుడు పక్క వాళ్ళకి పిలుద్దామంటే అందరూ పడుకొని ఉన్నారు, ఎవ్వరికీ తెలివి రాదు.
ఉమ్. ఏ టైం అప్పుడమ్మా ఇదంతా జరిగింది?
పదకొండు గంటలు రాత్రి పదకొండు గంటలప్పుడు.
రాత్రి. ఉమ్.
అయితే నేను ఇప్పుకునేసరికి పదకొండు ఇరవై ఇరవై నిమిషాలు ఇప్పుకున్నాను.
ఉమ్.
వాళ్ళు పిలవడానికి నాకు అవ్వలేదు.
ఉమ్.
ఈ లోపు నా కాళ్ళు చేతులు వణికిపోయామ్మ.
ఉమ్.
వెంటనే తలుపు లోపల గడేసేసుకొని ఉండిపోయి తెల్లవారు వాళ్ళు లేస్తారు ఎప్పుడూను.
ఉమ్.
ఐదు గంటలకు లైట్ వేయగానే బాత్రూంలోకి వెళ్ళి ఏమండి లక్ష్మి గారు ఎవరో బయట గడేసేసారు ఒకసారి రండి అని పిలిచాను.
ఉమ్.
దొంగ అని కూడా అనకుండా.
ఉమ్.
వెంటనే వాళ్ళ ఆయన గారు వచ్చి గడ తీసి, ఏ లక్ష్మి రా ఇలాగా దొంగలు పడ్డారు ఆంటీ గారు ఇంట్లో అని తల్లి కూతురు వచ్చారండి.
ఉమ్. ఉమ్.
వెంటనే ఆయన హండ్రెడ్ ఫోన్ చేద్దామని ఫోన్ చేశారండి.
ఉమ్. ఉమ్.
నేను మా పాప కూడా అప్పుడే చేశాను ఫోను.
ఉమ్.
పక్కన పడుకున్నారు వాళ్ళు స్టేషన్లో దింపేసి అద్దుకున్నోళ్ళు.
ఉమ్.
వాళ్ళు కూడా ఫోన్ చేస్తే వెంటనే వచ్చారు. వాళ్ళకు కూడా తెలియదమ్మా, తెలియకుండా చేశారు వాళ్ళ ఇంటికి వచ్చి చుట్టాలు.
ఉమ్. ఉమ్. చూడండి, అంటే మీ ఇంటి పక్క వాళ్ళు, మీ ఇంటి పక్కింటి వాళ్ళ ఇంటికి చుట్టాలుగా వచ్చి వాళ్ళు ఇంత స్కెచ్ వేశారు అంటే గతంలో ఎప్పుడైనా మీ గురించి కానీ మీ దగ్గర ఇంత డబ్బు ఉంటుందని ఏం తెలియదా?
చుట్టాలు వచ్చి ఇంత స్కెచ్ చేసి తెలీదు తెలీదు వాళ్ళకి.
ఉమ్.
అయితే వీళ్ళు ఎలా ప్లాన్ చేస్తారు, వీళ్ళే వచ్చి ఇలా చేస్తారని నేను అనుకోలేదమ్మా నిజంగా.
ఉమ్. ఎక్కడండి మీరు ఉంటుంది? ఏ స్టేషన్ లిమిట్ లో జరిగింది ఇది?
ఆర్లో పోలీస్ స్టేషన్.
ఆరిలోవా. సో మీరు ఏ ఏరియాలో ఉంటున్నారు?
నేను దార్పాలెం, అడివారం పైనాపిల్ కాలనీ మధ్యలో వస్తుంది ఆ ఊరు.
దారిపల్లిలో ఉంటున్నారు. ఉమ్. ఉమ్, ఉమ్. పక్కింటికి చుట్టరికానికి వచ్చి మీ ఇల్లుని మొత్తం చక్కబెట్టి వెళ్ళిపోయినటువంటి దారుణం పరిస్థితి.
ఒంటి మీద ఎప్పుడు బంగారం పది తులాలు ఉంటుంది కదమ్మా, ఇంకెంత బీరువాలో ఉంటుందో అని వాళ్ళు అబ్జర్వ్ చేసి బీరువాలు మూడు ఎరగొట్టారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
బీరువాలో డబ్బు బంగారం దొరకలేదు.
ఉమ్.
వీడి ఒంటి మీదే ఎంత ఉంది కదా, ఇంకెంత ఉంటుందో లోపల క్యాష్ డబ్బులు అనుకున్నారు, ఏమీ లేవు.
ఉమ్. ఓకే.
ఆ ఒంటి మీదవే పట్టుకొని వెళ్ళిపోయారు.
వీళ్ళిద్దరు మీ దొంగతనానికి పాల్పడ్డ ఇద్దరు ఏజ్ ఎంత ఉంటది?
పదిహేడు ఒకడికి, పంతొమ్మిది ఒకరికి.
ఆల్రెడీ మీరు భోజనం వండడానికి వెళ్ళినప్పుడు చూసి ఉంటారు కదా, లేరు అసలు.
వాళ్ళ ఇంట్లో లేరు కదా, తోటలో ఎక్కడో దాచింది.
ఉమ్, ఉమ్.
తర్వాత నైట్ అయ్యాక మెట్ల కింద దాచింది అనమాట.
ఓకే.
చీకటి అయ్యాక వాళ్ళకి ఆమ్లెట్లు కూడా వేసి ఇచ్చిందట వీళ్ళ ఇంట్లో వాళ్ళు పెడుతూ, ఎవ్వరు వీళ్ళు చూడలేదు అనమాట.
ఉమ్, ఉమ్. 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 ఉమ్, ఉమ్.
అలా అలా చేసిందమ్మా.
ఉమ్.
అలా చేసి ఆ గుంటల్ని వీడు బయటకు వస్తూను వాళ్ళకి ఇంటి ఇచ్చింది, గట్టిగా అరిచింది కదా, అమ్మ బయటికి ఆంటీ రండి సెండ్ ఆఫ్ ఇవ్వండి వెళ్ళిపోతున్నాను అన్నది కదా, వాళ్ళకి తెలిసింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈలో కూతురు కూడా ఒకసారి మధ్యలో వచ్చింది బయటికి, వస్తే ఏటో మర్చిపోయినా అన్నది.
ఉమ్, ఉమ్. ఉమ్.
అంటున్నాడు వాళ్ళ మేనమామ డాక్టర్, ఇప్పుడు ఎందుకు మళ్ళీ వెనక్కి వెళ్తున్నావు అంటే ఏదో మర్చిపోయిన మై తెస్తానంటే వాళ్ళని అలాగే వెళ్ళిపోండి అని చెప్పడానికి.
ఉమ్. ఇప్పుడు ఈ తల్లి కూతురు ఏజ్ ఎంత ఉంటుందమ్మా?
కూతురు ఇరవై ఒకటి సంవత్సరాలండి, తల్లికి నలభై రెండు సంవత్సరాలు ఉంటాయి.
ఉమ్, ఉమ్. ఇద్దరు స్కెచ్.
ఇద్దరే, కూతురే స్కెచ్. ఆ పిల్ల బీటెక్ చేసింది, విజయవాడలోనే జాబ్ చేస్తుంది, దాందే ప్లాను.
ఉమ్. ఓ ఉమ్. ఓకే.
అదే రెండు సార్లు వచ్చి బాగా చూసింది ఈవిడ ఒంటి మీద బంగారం ఉందని.
చదువుకున్నారా? బుద్ధి అంతా ఏమైంది అసలు?
చదువు ఏమో చూడండి, అందరూ ఇలా దొంగతనాలు చేస్తే మాలాంటి ఒంటరి మహిళలు ఏమైపోతామమ్మా.
దొంగ బుద్ధి. మా ఇప్పుడు దొరికింది, కేసు కట్టారు పోలీసులు, ఇన్వెస్టిగేషన్ తర్వాత మీ పోయిన సొత్తు అంతా మీకు వచ్చింది, ఓకే. కానీ ఆ రోజు ఉన్న పరిస్థితి మీరు చెప్తే మాకే భయం వేస్తుంది, వణుకు పుడుతోంది.
నిజమండి, రెండు నిమిషాలు నాకు నొక్కేస్తే నేను చచ్చిపోతాను, అరుస్తున్నది కదా నొక్కిపోతున్నారు, ఇంక నేను చచ్చిపోతాను లాభం లేదు అని స్పృహ కోల్పోయినట్టు నేను నా ప్లాన్ మీద నేను అలా చేసుకున్నాను.
ఉమ్.
అది జరిగిందమ్మా.
కొంచెం ఆ తెలివి మీరు ఉపయోగించకపోతే ఉపయోగించకపోతే
ఉపయోగించబట్టికే చంపేస్తారు. ఇంకా నేను అరిచాను అనుకోండి చంపేయడానికే చూస్తారు, ఎందుకంటే వాళ్ళు దొరికిపోతారని భయం కదా.
ఉమ్. అవును.
అలా జరిగిందమ్మా.
ఉమ్.
వెంటనే పోలీసులు ఆ మూడు వందల యాభై సీసీ కెమెరాలు ఎత్తుక్కొని వెళ్ళి పట్టారు.
మూడు వందల యాభై సీసీ కెమెరాలు వెతకాల్సి వచ్చింది.
ఎత్తు ఎత్తుక్కొని వాళ్ళు వెళ్ళారు. వెంటనే సిఐ గారు అన్నీ రికార్డ్ చేసుకున్నారు ఆ నైట్.
ఉమ్.
వెంటనే నన్ను హాస్పిటల్కి పంపారు. మూతంతా చిదిగిపోయింది, పళ్ళు రెండు కదిలిపోయి బ్లడ్ వచ్చింది.
ఉమ్. కొట్టారుమా?
కొట్టలేదు, ఆ నొక్కేయడంలో నొక్కేయడం గట్టి కట్టడం చేత్తో గట్టి ముందు నొక్కాడు కదండి, అప్పుడే చిదిగిపోయింది నాకు పెద్ద మధ్యని చిదిగిపోయి బ్లడ్ అది అయిపోయింది.
ఉమ్. కట్టేసి గట్టిగా తలగడ పెట్టి నొక్కేసారు. ఉమ్. ఉమ్. ఓకే,
ఈలో పోలీసులు రావడం అన్నీ జరిగిందమ్మా.
చూడండి ఎంత విచిత్రంగా ఉంది అసలు ఈ కేసు.
కానీ ఈ చక్రధర్రావు గారు ఆ రాత్రి ఆ పదకొండు గంటలకు కూడా వచ్చి ఆయన ఇన్వెస్టిగేషన్ చేసి ఎంత బాగా చేశారో నిజమే సిఐ గారమ్మా.
ఉమ్. ఉమ్. ఇప్పుడు మీ పక్కింట్లో ఉంటున్న వాళ్ళు ఓన్ హౌస్ రెంట్ కుంటున్నారమ్మా?
రెంట్కమ్మా, రెంట్కి.
రెంట్కే ఉంటారు. వాళ్ళకి వీళ్ళేమవుతారు? తల్లి కూతురు చుట్టాలు?
పెద్దమ్మ కూతురు.
ఓకే. ఉమ్.
ఆలి ఇప్పుడు దిగిన తర్వాత మా ఇంట్లో మూడున్నర సంవత్సరాల్లో ఎప్పుడూ రాలేదు. ఈ మధ్య డైలీ మూడు సార్లు వచ్చారనమాట నెలలోనే.
ఉమ్. ఉమ్.
ప్లాన్ వేసిందట ముందు సరే, పాప మనోడు ఉన్నారని వెళ్ళిపోయింది.
ఉమ్.
అది పది రోజుల తర్వాత మళ్ళీ వచ్చేసింది.
ఉమ్. ఇదంతా పోలీసులు ఇన్వెస్టిగేషన్ ఒప్పుకున్నారు.
ఓ చెప్పినవే అండి.
ఉమ్. ఉమ్.
అప్పుడు వాళ్ళు ఎంక్వైరీ చేస్తే గుంటల నది తంతే మా మేడమే చేయించింది, మేము ఇంతవరకు దొంగతనాలు చేయలేదు, మేము చేయమన్నా ఆవిడే స్కెచ్ చేసి తీసుకొచ్చారు అని చెప్పేసి ఆ గుంటలు చెప్తారు.
ఉమ్. ఉమ్. కానీ చాలా దారుణం ఈ ఘటన వింటేనే భయమేస్తుంది, ఇంతలాగా తెగిస్తున్నారు అడ్డగోలు సంపాదన కోసం అని.
అవునండి. అవునండి. చాలా అసల అవును. అవును. అవునండి.
ఉమ్.
అసలు మా అమ్మగారు ఒంటరిగా ఉంటారు. అసలు ఆవిడకి అలా జరగడం చాలా మాకి బాధ అయిపోయింది. తట్టుకోలేము. ధైర్యంగా నిలబడి అలా ఆవిడ చేయడం చాలా ఇది.
కానీ ఆ వయసులో మీరు చిన్న తెలివి ఉపయోగించకపోతే
హ్మ్.
ఉపయోగించరు, చచ్చిపోను నిజమమ్ములు.
కనుక మీ ప్రాణాలకే ప్రమాదం అయి ఉండేది.
అవునమ్మా.
ఉమ్.
హ్మ్. పోలీస్ వాళ్ళందరూ పాపం కష్టపడి కేసుని ఛేదించి మాకు బాగా మంచిగా చేశారండి.
ఉమ్. ఉమ్.
చాలా. మా అమ్మగారు మాకు నిలబడడం డీసీ
లతా మాధురి డీసీపీ మేడం మాత్రం నిలబడి చేయకపోతే అమ్మ పోలీసులు అందరినీ చెప్పి ఆవిడ కూడా వచ్చారు నాలుగు రోజులు పోయాక.
ఉమ్. ఉమ్.
వెంటనే మేము ఆ పాప దగ్గర ఉన్నదాన్ని ఇంటికి వెళ్ళాం, ఆవిడకి చూపించాను అన్నీని.
ఒంటరి మహిళ అంటేనే
ఈవిడిని ఎలాగైనా సేవ్ చెయ్యాలి, మీరు పట్టుకోవాలని వాళ్ళకి పోలీసులకు ఆదేశించి చేశారమ్మా. వాళ్ళు కూడా అలా కృషి చేసి బాగా చేశారు అమలు.
ఈ దొంగతనాలకు పాల్పడుతున్న వాళ్ళు కూడా ఎక్కువ టార్గెట్ ఒంటరిగా ఉంటున్న వాళ్ళు, వృద్ధులు.
మహిళలు.
వాళ్ళైతే ఏమీ చేయలేరు, డిఫెన్స్ చేసుకోలేరు కాబట్టి వాళ్ళ దగ్గర బోల్డంత ఉంటుంది, దోచేయాలి అనేటటువంటి దుర్మార్గపు ఆలోచన.
అవునమ్మా. అవునవును. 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 ఇప్పుడు పోలీస్ వాళ్ళందరూ వదిలిపెట్టడం లేదు. దొంగలు ఇప్పటికైనా తెలుసుకొని దొంగతనాలు మానేస్తే
ఉమ్.
వాళ్ళకి ఎక్కువ శిక్ష పడితేనే భయపడతారమ్మా.
బా వాళ్ళకి మంచిది.
ఉమ్.
అంటే ఈ బంగారం రేటు పెరిగిపోయిన
వాళ్ళకి భయపడినంత శిక్ష పెడితేనే కానీ దొంగతనాలు తగ్గవమ్మలు. కొట్టకుండా తన్నకుండా వదిలేసి జైల్లో ఎంత తిండి పెడుతున్నారు తినేస్తున్నావు అంటే మాత్రం జడ్జి మాత్రం వాళ్ళకి బాగా శిక్ష విధించాలమ్మా.
ఉమ్. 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 ఉమ్.
నిజంగా కఠినమైన శిక్ష విధిస్తేనే వాళ్ళు భయపడి దొంగతనాలు తగ్గుతాయమ్మా.
మీరు అన్నట్టు ఇప్పుడు బంగారం రేటు పెరిగిపోయింది.
బంగారం రేటు పెరగటం వల్లే దొంగతనాలు ఎక్కువ అవుతున్నాయి.
ఉమ్.
చూడండి, ఒంటరి మహిళలు ఆ!
ఆఖరికి మనుషులు ప్రాణాలు తీసేయడానికి కూడా రెడీ అయిపోతున్నారు.
అసల
రెడీ అయిపోయింది
ఉమ్.
ఎంతమందిని ఇప్పుడు తులం బంగారం కూడా ప్రాణాలు తీసేస్తున్నారండి.
అవును.
అలా తయారైపోయింది.
ఉమ్.
బంగారం పెరిగిపోవడం వల్ల ఇవన్నీ ప్రజలకి ఇంత నష్టం జరిగిపోతుంది. ఒంటరి మహిళలంటే వాళ్ళు ఏమీ కాదు, ఏమన్నా చెయ్యొచ్చు అన్నంత దాకా వెళ్ళిపోతున్నారు.
ఉమ్. అవును.
ఇది.
ఒకప్పుడు ఏదైనా ఇంటికి తాళాలు వేసి ఉంటే అందులో ఆ, దొంగతనం చేయడం, ఉన్నది పట్టుకెళ్ళిపోవడం.
చేసేవారు
ఇప్పుడు మనుషుల్ని కూడా చంపేయడానికి కూడా ప్లాన్లు చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి.
మనుషులు ఉంటుండగానే ప్లాన్
అవును.
అదమ్మా జనాలు
సో ఫైనల్ గా మనం విశాఖ పోలీసుల గురించి ఏం చెప్తారమ్మా? ఇట్లాంటి కేసులు చాలానే ట్రేస్ చేస్తున్నారు ఎప్పటికప్పుడు.
చేశారమ్మా. ఆరులో పోలీస్ స్టేషను ఆ చక్రధరరావు గారు, తర్వాత డీసీపీ మేడం లతా మాధురి గారు ఆదేశించడం వల్ల ఈ టీం అంతా ఎంత బాగా పనిచేశారు. నిద్రాహారాలు లేకుండా ఐదు రోజులు శ్రమించి వాళ్ళని పట్టుకున్నారు అంత దూరంలో ఉన్నోళ్ళని.
ఉమ్, ఉమ్,
మాకు నిజంగా గర్వకారణం అమ్మ. వాళ్ళకి నిజంగా ధన్యవాదాలు, శతకోటి వందనాలు చెప్పాలి వాళ్ళకి.
అవునండి, అది యాక్చువల్గా ఆర్లోలో మనకి దారపాలెం అని ఉంటుంది శివారుగా. మనకి సింహాచలం వరాహ నరసింహస్వామి కొండ బ్యాక్ సైడ్ ఉంటుంది ఎగ్జాక్ట్ హౌస్. అది కొంచెం బాగా చీకటిగా ఉండి ఒక లోన్లీ హౌస్ టైప్ ఉంటుంది. దాంట్లో మొండు వసంత గారు అని ఆవిడ సొంత ఇల్లు, ఆవిడ ఒక హౌస్ ఓనరు.
ఉమ్,
ఆ పక్కన రెండు పోర్షన్స్, పక్క పోర్షన్ ఆవిడ అద్దెకిచ్చారు. అక్కడ ఒక మేల్ నర్స్ దుర్గా ప్రసాద్ అని ఒక ఫ్యామిలీతో ఉంటాడు ఆయన. సో భవానీ ప్రసాద్ ఆయన పేరు. ఆయన ఇంటికి కొంతమంది రిలేటివ్స్ వచ్చారు భీమవరం నుంచి. నిర్మల అని వాళ్ళ అమ్మాయి లిఖిత అని వాళ్ళిద్దరు రిలేటివ్స్. ఈ భవానీ ప్రసాద్ దగ్గరే నిర్మల కొడుకు కొద్దిగా కాలం నుంచి ఉంటున్నాడు. వాళ్ళ హస్బెండ్ ఈ మధ్య సూసైడ్ చేసుకున్నాడు. సో దానిలో ఆయన కొంచెం డిప్రెషన్ ఉంటే ఇక్కడ ఉండమని చెప్పింది ఆవిడ. ఆ పిల్లని చూడే వంకతో ఆవిడ రెండు మూడు సార్లు ఆ ఇంటికి రావడం జరిగింది. వచ్చి వసంత గారి మెడలో ఉన్నటువంటి బంగారం చూసి ఆవిడకి భీమవరంలో అప్పులు ఉన్నాయనేసి ఈ బంగారం దొంగలిస్తే ఎట్లాగైనా అప్పులు తీర్చుకునే ఒక ఉద్దేశంతో ఒక ప్లాన్ హ్యాచ్ చేసి ఆవిడకి భీమవరం కలెక్టర్ ఆఫీస్లో క్యాంటీన్ ఉంటుంది, క్యాంటీన్ నడుపుతుంది కలెక్టర్ ఆఫీస్ ఆపోజిట్లో. ఆ క్యాంటీన్లో ఆవిడ దగ్గర ఇద్దరు పనిచేస్తూ ఉంటారు. ఆ ఇద్దరు కుర్రోళ్ళు కూడా ఈ విధంగా ఎంగేజ్ చేసి ఈవిడ వాళ్ళ ఫోన్లో స్నాప్చాట్ ఇన్స్టాల్ చేసి డైరెక్షన్స్ ఇవ్వడం, యాక్చువల్ లొకేషను, ఇంటి వీడియో అన్నీ పెట్టి ఎలా రావాలి ఏం చేయాలని చెప్పి ముందు ప్లాన్ చేసుకున్నారు. ఆ కుర్రోళ్ళిద్దరు కూడా వాళ్ళ డిసెంబర్ పద్నాలుగున అఫెన్స్ జరిగిందంటే డిసెంబర్ పద పన్నెండు ఈవిడ వచ్చింది, పదమూడున కుర్రోళ్ళు ఇద్దరు వచ్చారు. వాళ్ళు వచ్చే ముందు భీమవరం రిలయన్స్లో ఒక రెండు నైలాన్ లోప్స్ మాస్క్స్ అన్ని కొనుక్కొచ్చారు.
ఉమ్,
అక్కడే పెట్రోల్ ఫిల్ చేసుకుని వచ్చారు. ఒక ఈవిడ స్కూటర్ కూడా వచ్చింది, ఆవిడదే Honda Activa three G bike scooter అది. ఆ స్కూటర్ కూడా రాజమండ్రిలో ఈవిడ కొన్నది వాళ్ళ అమ్మగారి పేరు మీద. ఆ స్కూటర్ని వీళ్ళకి ఇచ్చింది అఫెన్స్కి. వాళ్ళు పదమూడో తారీఖు వచ్చారు, ట్రై చేయడానికి చూశారు కానీ ఆ రోజు అవ్వలేదు. ఆవిడని ఈ పెద్ద ఆవిడ్ని సింహాచలం అవన్నీ తిప్పారు ఆ రోజు నమ్మకం కలిగించడానికి. సో ఆ రోజు లేట్ అవ్వడం వల్ల అఫెన్స్ అవ్వకపోతే వాళ్ళు అదే ఏదైతే మొండు వసంత్ గారి ఇంటి ముందు పోర్షన్లో మెట్ల కింద వాళ్ళ ఉంచి నిర్మలా ఉండి లిఖిత ఇద్దరు కూడా వాటర్ ఆమ్లెట్ అవి వేసి ఇవ్వడం జరిగింది. ఫోర్ థర్టీ కల్లా వాళ్ళన్నీ జిమ్కి వెళ్తాడు, ఇప్పుడు ఇమీడియట్గా వెళ్ళిపోండి ఉండకని చెప్పి ఆ పద్నాలుగో తారీఖు ఎర్లీ అవర్స్ పంపించేయడం జరిగింది. పద్నాలుగో తారీఖు నైట్ వీళ్ళు ఎలాగ బయలుదేరిపోవాలి కాబట్టి ఈవిడ ప్లాన్ చేసింది, ఇంటికి వచ్చి వండమని చెప్పింది. అయితే వసంత గారు ఈవిడ ఇంటికి వచ్చి వండేటప్పుడు ఇంటికి మెయిన్ గేట్ ఆవిడ తాళం వేసుకుని రావడం అంటే ఆ రోజు కూడా తాళం వేసుకుని వచ్చింది. అప్పుడు ప్లాన్ అవ్వలేదు.
ఉమ్,
సో ఈవిడ ఏం చేసిందంటే నేను బయలుదేరే ముందు మళ్ళీ మీకు పిలుస్తానండి, నాకు సెండ్ ఆఫ్ ఇద్దరు అని చెప్పి చెప్పి ఉంచింది. ఈవిడ అరౌండ్ నైన్కి లెఫ్ట్ అయ్యే ముందు నైన్ థర్టీకి వసంత గారిని పిలిచింది నీలిమ.
ఆంటీ బయటికి రండి, నాకు సెండ్ ఆఫ్ ఇవ్వండి అంటే ఆవిడ బయటకు వచ్చింది. జస్ట్ ఫైవ్ మినిట్సే కదని ఆవిడ తాళం వేసుకోలేదు. ఆవిడ ఇలా బయటికి రాగానే మెట్ల కింద ఉన్నటువంటి ఇద్దరు అభిషేక్ తర్వాత వంశీ ఇద్దరికి వీడు స్నాప్చాట్లో మెసేజ్ పెట్టింది, ఇలా బయటకు వచ్చింది, మీరు లోపలికి వెళ్ళిపోండి అని. ఇద్దరు కుర్రాళ్ళు ఈ ఫైవ్ మినిట్స్లోనే చుట్టూ తిరిగి ఆ ఇంట్లో లోపలికి వెళ్ళి మంచం కింద పడుకోమని కూడా వీడు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. మంచం కింద పడుకున్నారు. ఈవిడ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత ఆవిడ గుడ్ బై చెప్పేసి ఇంట్లోకి వచ్చి లైట్లు ఆపేసి మంచం మీద పడుకుంటే వెంటనే ఇద్దరు కుర్రోళ్ళు కూడా ఈవిడ కాలు చేతులు పట్టుకొని కా వాళ్ళు తెచ్చుకున్న నైలాన్ రోప్స్ కాళ్ళకి చేతులు కట్టేసి ఆవిడ నోట్లో అరుస్తుందని ఆవిడ నోట్లో ఆవిడ యొక్క లంగాని నోటికి కట్టేసి ఆవిడ మెడలో ఉన్న బంగారు వస్తువులు, చేతుకున్న గాజులు, ఉంగరాలు, మట్టిలు, పట్టీలు అన్నీ తీసుకెళ్ళిపోయారు. మనకి ఆ రోజు ఆవిడ పాపం చాలా భయపడిపోయి ఇమీడియట్గా ఫోన్ కూడా తీసుకెళ్ళిపోయారు అనుకుంది. ఆ రోజంతా అక్కడే ప్యానిక్ అయి ఉండిపోయి ఎర్లీ అవర్స్ బ్యాక్ సైడ్ ఆ బాత్రూమ్లోంచి అరిస్తే వెనకింటి వాళ్ళకి వినిపిస్తుంది. అక్కడ నుంచి కొంచెం గట్టిగా అరిచింది అంటే ఇలాగ దొంగలు పడ్డారు, బయటికి తాళం వేస్తారు రండి అంటే.
సినిమాటిక్ రేంజ్ లో ఈ స్కెచ్ అంతా ఉంది, ప్లానింగ్ కానీ ఇవన్నీ వింటే ఎక్కడో భీమవరంలో ఉండేవాళ్ళు అక్కడ తల్లి కూతురు వాళ్ళ అప్పులు తీర్చుకోవడానికి విశాఖలో ఉన్నటువంటి ఒకరింటికి చుట్టరికంగా వచ్చి ఆ పక్కింటి ఆవిడ ఒంటరిగా ఉన్నారు అని ఆవిడ దగ్గర ఉన్న డబ్బు బంగారం చూసి ఇట్లా స్కెచ్. ఇందులో తల్లి కూతుర్లలో లిఖిత బీటెక్ చదివిందంట కదా సార్ ఈ స్కెచ్ అంతా మెయిన్ ఆ అమ్మాయిదేనంట.
అవునండి, ఆవిడ చదివింది, చదువుకుంది. తల్లికి ఎక్కువ అప్పులు ఉన్నాయని ఆవిడ ఈ విధంగా చేసి తప్పులు తీరిపోదని ఇద్దరు మదర్ అండ్ డాటర్ ఈ విధంగా ప్లాన్ చేసి ఆ ఇద్దరు కుర్రోళ్ళని ఎంగేజ్ చేసుకున్నారు. వాళ్ళకి ఒక లక్ష రూపాయలు ఇస్తామని ఆశ చూపించారు. సో వాళ్ళు కూడా ఈ మాస్కులు వేసుకోవాలి, గ్లౌస్ పెట్టుకోవాలి అన్నీ వీళ్ళు ముందుగా ప్లాన్ చేసుకుని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం అన్నీ వాళ్ళు పర్చేజ్ చేసుకుని వచ్చారు. భీమవరం రిలయన్స్ మార్ట్లో పర్చేజ్ చేసుకుని వచ్చారు ఇవన్నీ. వచ్చిన తర్వాత వీళ్ళు కంప్లీట్గా హుడీస్ మాస్కులు వేసుకుని వచ్చారు. వేసుకుని వచ్చి ఈవిడ పడుకున్న ఆవిడని వెంటనే కొంచెం గట్టిగా పట్టుకొని కాలు చేతులు కట్టి నోరు కట్టేసి తీసుకువెళ్ళిపోయారు. బయటికి వెళ్తున్నప్పుడు బయట నుంచి తాళ గడియ పెట్టేసి వెళ్ళిపోయారు అనమాట. సో ఈవిడ అరిచిస్తే బాత్రూమ్ నుంచి బ్యాక్ సైడ్కి అరిస్తే వెనకున్న ఆయన వచ్చి తలుపులు తీసాడు. ఈవిడ మనకు వెంటనే వన్ వన్ టూ కాల్ చేశాడు, ఆయనే కాల్ చేశాడు. నేను ఆరులో వేసి ఇమీడియట్గా రష్ అయ్యాం సీన్కి. రష్ అయ్యి తర్వాత ఇది గ్రేవ్ ఇన్ నేచర్ కాబట్టి వెరీ సీరియస్ అఫైర్స్. ఇమీడియట్గా ఒక టెన్ టీమ్స్ ఫామ్ చేసాం సబ్ డివిజన్ మెన్ అందరితో కలిసి. సరౌండింగ్ సీసీ ఫుటేజ్ అన్ని వెరిఫై చేస్తే మనకి ఆ ఇంటికి కొంచెం కూతవేటు దూరం హండ్రెడ్ మీటర్స్ దూరంలో కొత్త బిల్డింగ్కి రోడ్ వై ఫేసింగ్ కొంత కెమెరాస్ ఉన్నాయి. లక్కీగా మనకి కెమెరాస్లో ఒక చిన్న ఇమేజ్ వచ్చింది, ఒక ఇద్దరు కుర్రోళ్ళు హుడీస్ వేసుకొని మాస్కులు పెట్టుకొని వెళ్తున్నట్టు. సో ఈవిడ చెప్పిన డిస్క్రిప్షన్ కూడా ఈవిడ పెద్ద ఆవిడ ప్యానిక్లోనే బాగానే గుర్తుపెట్టుకుంది. ఇలా బ్లాక్ షూ ఒక ఆయన, వైట్ షూ ఒక ఆయన వేసుకున్నాడు, ఇలా మాస్కులున్ని హుడీస్ వేసుకున్నారంటే మనకి ఆ ఫీచర్స్, ఫిజికల్ ఫీచర్స్, ఈ బ్లాక్ షూ ఇవన్నీ కొంచెం సరే వైట్ షూ మాకు క్లియర్ కనిపించడం వల్ల ఆ ఫుటేజ్ని మేము ఫాలోఅప్ చేసి అడవివరం నుంచి రాజోలు వరకు టెన్ డేస్ మాకు పట్టిందండి. సుమారు ఒక ఐదు వందల కెమెరాలు చూసాం, హైవేలో మొత్తం చూసుకుంటూ వెళ్ళాం.
ఒక్క కేసు కోసం.
ప్రతి దగ్గర ఎస్ ప్రతి దగ్గర కూడా డంప్ కాల్స్ తీసుకున్నాం. టవర్ లొకేషన్స్ తీసుకుంటూ తీసుకుంటూ వెళ్తే మనకి ఈ డంప్ అండ్ సీసీ కెమెరాల ద్వారా అది రాజోలు ఎక్కడి నుంచి చేసి అఫెన్స్ రాజోలుకి వెళ్ళి వాళ్ళు షెల్టర్ తీసుకున్నారని వచ్చింది. ఈ మనకి ఫుటేజ్ ఈ డంప్స్లో కూడా రెండు దగ్గర మెసేజ్లు పడ్డాయి. ఆ మెసేజ్ పడిన నెంబరు సిడిఆర్స్ ఈ అంతా టెక్నికల్గా అనాలిసిస్ చేస్తే యాక్చువల్గా అఫెండర్స్ ఎవరో మనకి తెలిసారు. దాని మీద
సార్, ఈ పూర్తి స్కెచ్ అంతా లిఖిత బీటెక్ అమ్మాయిదే కాబట్టి ఈ అమ్మాయి ఏదైనా సినిమా కానీ లేకపోతే సోషల్ మీడియా కంటెంట్ ఏమైనా చూసి ఆ స్కెచ్ ప్లానింగ్ తీసుకుందా?
అంటే అలాగనేం కాదు, బట్ వీళ్ళు చూస్తున్నారు కదా ఈ మధ్య సినిమాలు ఇవన్నీ చూసి ఆ విధంగా ఇన్స్పైర్ అయ్యి చేసింది ఇది.
ఉమ్. ఉమ్.